హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, మ్యాంగో మామిడికాయ మామిడికాయ పెసరపప్పు. మామిడికాయ పప్పు అయితే చేయబోతున్నానండి. ఇదిగో మామిడికాయ పప్పు కోసం ఒక మామిడికాయ, ఐదారు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక కప్పు పెసరపప్పు. కప్పు అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి ఇది. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పు అనమాట. ఈ పెసరపప్పుని మామిడికాయ వేసి ఎలా వండుకోవాలన్నది ఇప్పుడు నేను చూపిస్తాను నా స్టైల్లో. చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట అండి ఈ పప్పు. అంతే కదండి, సమ్మర్ కాబట్టి కందిపప్పు తింటే వేడి చేస్తుందండి, ఈ పెసరపప్పు తింటే చలవ చేస్తుంది అనమాట. దానికి తాలింపు కోసం వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు రెబ్బలు మన ఇష్టం అండి, మనకి టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ పెసరపప్పుని వేయించుకోవాలన్నమాట అండి. దోరగా వేయించుకుంటే పప్పు టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది అనమాట. ఇదివరకైతే పెసలు కొనుక్కొని వాటిని వేపుకొని విసురుకొని పప్పు చేసుకునేవారండి. ఇంకా ఆ పప్పు అయితే ఆ టేస్ట్ వేరనుకోండి, ఇంకా అవి మళ్ళీ మనకి తిరిగి రావు ఆ రోజులు, ఆ టేస్టును. ఇప్పుడైతే ముందుగా అదిగోండి మామిడికాయని కట్ చేసి పెట్టుకున్నాను. టెంక కూడా వేసుకుంటానండి నేను, చాలా బాగుంటుంది టెంక. ఉల్లిపాయను కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసుకున్నాను అనమాట. అంతే అండి, ఇదేనండి మనకు పని, అంతకుమించి ఏం పని ఉండదు ఈ పప్పు చేయడానికి అయితేను. వీటిని ముందు చెప్పాను కదండి పెసరపప్పు దోరగా వేయించుకుంటానని చెప్పేసి. ఎంత పెద్ద ముక్కలుగా కట్ చేసినా కూడా ఏమీ కాదండి, ఎలా అయినా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్లోనే కదండి మనం పప్పు చేసేది. అదే పప్పునైతే వేయిస్తున్నాను అనమాట. కొంచెం దోరగా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకుంటే పప్పు టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట అండి. అదిగోండి ఆల్మోస్ట్ పప్పు అయితే వేగుతుంది, మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో. అదిగోండి కొంచెం వేగింది, సరిపోద్దండి. అలాగే మరీ ఎక్కువ వేగితే మళ్ళీ పప్పు కరెక్ట్గా ఉడకదు. తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. పప్పు శుభ్రంగా కడిగేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు కలర్స్ వేస్తున్నారు కదా, అయితే దీంట్లో కలర్ లేదులేండి. చ పప్పు అయితే చాలా బాగుంది. ఒక కప్పు పప్పుకి మూడు కప్పులు వాటర్ పడుతుందండి. ఇలా మూడు కప్పులకి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ తగ్గితే మాత్రం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఈ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం కారం కూడా, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం, మళ్ళీ తాలింపుకి ఎండుమిర్చి కూడా వేసుకుంటాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి.
వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుని రెండే రెండు విజిల్స్ అండి. రెండు విజిల్స్ వేస్తే పప్పు రెడీ అయిపోతుంది. తర్వాత మనం పోపు వేసేసుకోవడమే అండి. అంతే అండి. ఎంత ఈజీనా కదా ఈ పప్పు చేయడం, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి మామిడికాయ పప్పు. ఈ సీజన్లో మామిడికాయలు వస్తాయి కదండి, ఖచ్చితంగా మామిడికాయలు ఉన్నన్నాళ్ళు మేము ఈ మామిడికాయ పప్పే చేసుకుంటాం, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ. కాకపోతే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పెసరపప్పు చేస్తున్నాను. అదే కందిపప్పు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇలాగా సాల్ట్ వేసుకుని మెదిపేసుకోవడమే అండి. మీ ఇష్టం కన్సిస్టెన్సీ, పలచగా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు ఇలాగే ఉండాలి అనుకుంటే మనం ఇలాగే పోపేసేసుకోవచ్చు అన్నమాట అండి. మరి గట్టిగా ఉందని నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇంకా పలచగా చేసుకుంటారండి కొంతమంది, కొంతమంది గట్టిగా ఇలాగా కేక్ కట్ చేసినట్టు కట్ చేసుకుని వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే మధ్యలో మీడియంగా పెట్టుకున్నాను. ఎందుకంటే తర్వాత ఆయిల్ వేసుకుని పోపు వేసేసుకోవడమే, అంతే, పప్పు రెడీ అయిపోద్ది. ఎమ్మి ఎమ్మి పుల్ల పుల్లటి పెసరపప్పు మామిడికాయ రెడీ అయిపోతుంది అన్నమాట అండి. అదిగోండి, ఇదేంటి పోపు అని చెప్పి ఏదో వేసింది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, పప్పులో నంచుకోవడానికి వడియాలన్నమాట ఇవి. జస్ట్ ఇలా ఈ వడియాలు నేపుకుని పప్పు చేసుకుంటే అంతకన్నా ఏం కావాలండి మన జీవితానికి. చక్కగా హ్యాపీగా ఆ రోజు భోజనం అయితే సూపర్గా గడిచిపోద్ది, మనకి హెల్తీగా కూడా ఉంటుంది, వేడి చేయదు, పొట్టంతా కూడా హాయిగా ఉంటుంది అన్నమాట అండి. ఈ సమ్మర్లో ఇలాగే తేలికగా జీర్ణమయ్యే ఫుడ్సే తినాలండి. అలా తింటేనే మనకి రోజంతా హాయిగా ఉంటుంది, లేదంటే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇదిగోండి, పోపు బాగా వేగిన తర్వాత పప్పును అందులో యాడ్ చేసేసుకోవడమే, అంతే అండి. పప్పు అయితే రెడీ అయిపోయింది. చూస్తుండగానే ఎంత త్వరగా రెడీ అయిపోయిందో చూసారా. పెసరపప్పు కర్రీ చేయడం అంత ఈజీ అన్నమాట అండి. వంట ఏది అంత కష్టం కాదండి, కాకపోతే ఇష్టపడి చేయాలి. ఇష్టపడి ప్రేమతో వంట చేస్తే ఆ టేస్టే వేరంటండి. వంట చేసేటప్పుడు వేరే ఏదైనా ఆలోచనతో వంట చేస్తే మాత్రం ఆ వంట కరెక్ట్ కరెక్ట్గా రాదంటండి. నేను విన్నాను ఎక్కడో, నేను నాకు తెలుసు కూడా, నిజంగా అలాగే అనిపిస్తుంది. వంట చేసేటప్పుడు మన కాన్సన్ట్రేషన్ అంతా వంట మీదే పెట్టాలన్నమాట అండి. అలా పెడితే ఆ టేస్ట్ అదిరిపోతుంది అనమాట. అదిగోండి గుమ్మ గుమ్మలాడే, ఎందుకంటే తాలింపు గుమ్మ గుమ్మలు ఇల్లంతా వచ్చేస్తుందండి. అదిగో నా మామిడికాయ టెంక పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంతేనమ్మా, చాలా ఈజీ పప్పు చేసుకోవడం. దీంట్లోకి వడియాల కాంబినేషన్తో సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఇంతకన్నా ఏం కావాలమ్మా, చాలా సింపుల్గా ఎలా చేసేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఇలాగే చేసుకోండి. వీక్లీ వన్స్, రోజు చేస్తే పిల్లలు తింటారేంటండి, పప్పు తినరు కదా మరి, చేసుకొని తినండి. అదిగోండి నేనైతే తినేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా తప్పకుండా ఒక లైక్ లైక్ అయితే ఇచ్చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.